నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలంలోని సులానగర్ గ్రామ పంచాయతీలో నిర్వహించిన పోషక అభియాన్లో భాగంగా పోషణ మాసం కార్యక్రమం సీడీపీఓ తారా ఆధ్వర్యంలో బాల అమృతం పిల్లలకు ఎలా పెట్టాలి, ఎన్ని రకాలుగా చేసి తినిపించవచ్చని, కూల్ డ్రింక్స్, జింక్తో కూడిన తిను పదార్థాలు గర్భవతులు, బాలింతలు, పిల్లలు తినకూడదని, మంచి పోషకాలు ఉన్న ఆహారం తినడం ద్వారా తల్లులు, పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని కొన్ని ప్రత్యేక వంటకాలు, కూరగాయలు స్టాల్స్ ని ఏర్పాటు చేసి తల్లులకు వివరించి వారితో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ నిర్మల, సిసి నాగేశ్వరరావు, సులానగర్ గ్రామ కార్యదర్శి పవిత్ర, అంగన్వాడీ టీచర్స్ మంగతాయారు, రాజేశ్వరి, వజ్జా Padma, Renuka, Padma, Kamala, why Padmavathi, ASHA workers Chaitanya, Chandrakala, V O Jyothi, Upendra తదితరులు పాల్గొన్నారు.
పోషణ అభియాన్, పోషణ మాసం సెప్టెంబర్ మంత్ అంతా కూడా పోషణ మాసం కార్యక్రమాలు జరుపుకుంటాము. ఆ, ఇందులో ఏంటంటే మనము పౌష్టికాహారం గురించి, శుభ్రత గురించి, తర్వాత పిల్లల హైట్స్ వెయిట్స్ గురించి, గ్రోత్ గురించి, తర్వాత స్టడీ, పిల్లల యొక్క ప్రీ స్కూల్ ట్రైనింగ్ గురించి, ప్రీ స్కూల్ గురించి ఇవన్నీ కూడా మనము ఆ, ఈ నెలలో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు అంగన్వాడీ కేంద్రాల్లో లభించే ఫుడ్ ఏదైతే ఉంటుందో బాలామృతము, కోడిగుడ్డు ఇవన్నీ కూడా ఆ, మీరు తినే తింటున్నారు కదా, తింటున్నప్పుడు పిల్లలు ఎలా బరువు పెరుగుతున్నారు, ఆ, వాటితో మీరు ఇంట్లో ఈజీగా మీరు ఏం ఏమైతే ఫుడ్ ఐటమ్స్ చేసుకోవచ్చు ఆ, అంటే బాలామృతంతో లడ్డు కానీ, ఇక్కడ ఇడ్లీ కానీ ఇట్లాంటివన్నీ చేసి పెట్టారు. తర్వాత గుడ్లు కూడా మన అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చినప్పుడు పిల్లలకి త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లలకి రోజుకొక గుడ్డు చొప్పున అంగన్వాడీ కేంద్రంలో ఇవ్వడం జరుగుతుంది. అది పిల్లలు ఇక్కడ అంగన్వాడీ కేంద్రంలోనే భోజనం చేయాలి. అదేవిధంగా మన బిలో త్రీ ఇయర్స్ లోపు కోడిగుడ్లు పదహారు ఎగ్స్ ఇస్తున్నారు. అది పిల్లలకి మీరు ఇంట్లో ఉడకబెట్టి కంపల్సరీ పిల్లలకి పెట్టాలి. అదేవిధంగా గర్భిణీలు, బాలింతలకి రోజుకొక గుడ్డు చొప్పున భోజనంలో అందిస్తున్నారు. ఆ భోజనంలో ఆ, భోజనంతో పాటుగా గుడ్డు, తర్వాత పాలు కూడా తీసుకోవాలి. ఆ, ప్రతిరోజు కూడా మనకు మెనూ ప్రకారము మండే రోజు కూరగాయలతో సాంబారు, ట్యూస్డే రోజు మనకు ఆకుకూరలు, తర్వాత పప్పు, ఆ ఆకుకూరలు పప్పులో వేసి వండడము మంగళవారము, నెక్స్ట్ బుధవారము ఆకుకూరలు వేరు పప్పు వేరుగా సపరేట్ గా వండడము, తర్వాత మళ్ళీ గురువారం కూరగాయలతో సాంబారు, నెక్స్ట్ ఫ్రైడే రోజున మళ్ళీ ఆకుకూరలతో పప్పు, సాటర్డే రోజున ఆకుకూరలు వేరు పప్పు వేరు, ఈ విధంగా వంట చేసి పెట్టడం మన అంగన్వాడీ కేంద్రంలో జరుగుతుంది. ఆ, ఏదైతే మనకు ఫుడ్ అందిస్తున్నారో అంటే ముప్పై గ్రాములు పప్పు, తర్వాత పదహారు గ్రాముల ఆయిల్, రైస్ వచ్చి నూట యాభై గ్రాముల రైస్ వీళ్ళకి వండి పెట్టడం జరుగుతుంది. ఆ ఆ లెక్కల చొప్పున మీకు భోజనం వండి పెడుతున్నారు. అదే మీరు అంగన్వాడీ కేంద్రంలో తింటున్నారు. తర్వాత వచ్చి ఒకటి ఐరన్ ట్యాబ్లెట్ చొప్పున వేసుకోవాలి. బాగా బ్లడ్ తక్కువ ఉన్నట్లయితే రోజు రెండు వేసుకోవాలి. అదేవిధంగా కాల్షియం ట్యాబ్లెట్స్ ఇచ్చేవి కూడా అన్ని వేసుకోవాలి. ఈ వేసుకున్న ట్యాబ్లెట్స్ ఏవైతే ఉన్నాయో రెండు గంటల డిఫరెన్స్ తోని ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. కాల్షియం ఒకటి ఒకసారి వేసుకోవాలి, ఐరన్ ట్యాబ్లెట్స్. ఒకటి ఏంటంటే బరువు పెరగడం ఒకటే కాకుండా తప్పనిసరిగా అంగన్వాడీ కేంద్రంలో ఆమె హెల్త్ ఎలా ఉందనేది ఇక్కడ మన ఏఎన్ఎంస్ వీళ్ళందరూ కూడా వచ్చి విహెచ్ఎస్ఎన్డి రోజున చెక్ చేయడం జరుగుతుంది. తర్వాత ఆ గర్భిణిగా ఉన్న తర్వాత డెలివరీ అయ్యాక కంపల్సరీ ముర్రుపాలు మాత్రమే పట్టాలి. ముర్రుపాలు అంటే తెలుసు కదా, ఏది ముందు వచ్చే పాలైతే ఏవైతే ఉంటాయో చిక్కగా ఉంటాయి, ఎల్లో కలర్ లో ఉంటాయి, అవి తప్పనిసరిగా పట్టాలి. పట్టాక మరి ఆరు నెలలు ఏంటంటే కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి, తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. అప్పుడు ఏంటంటే మనకు ఎండాకాలం కదండి, వాటర్ పట్టడం కానీ ఇవన్నీ కూడా చేయకూడదు. ఆ తల్లిపాలతో పాటుగా మనం నెక్స్ట్ ఆరు నెలలు దాటిందంటే అనుబంధ పోషకాహారం మొదలు పెట్టాలి. అనుబంధ పోషకాహారము ఇస్తూ తల్లిపాలు రెండు సంవత్సరాల వరకు ఇవ్వాలి. ఆ తర్వాత ప్రతి నెల కూడా పిల్లల బరువు చూసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మరి దీంతో పాటుగా ఇమ్యునైజేషన్ కూడా వేయించుకోవాలి. ఈ విధంగా టూ ఇయర్స్ ఏదైతే ఉందో పిల్లల పిల్లల ఏదైతే మైండ్ ఏంటంటే మనకు పెరుగుదల ఏదైతే ఉంటుందో మనకి టూ ఇయర్స్ లోపు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇవన్నిటి మీద మనం ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడుతూ పెడుతున్నాము. కాబట్టి తప్పనిసరిగా టూ ఇయర్స్ మనకి ఏంటంటే చాలా అనేది ప్రతి గర్భిణీ మా బాలింతలు తినాలమ్మా, పిల్లలు కూడా పెట్టాలి. ఎందుకంటే ఇది తినడం వల్ల మనకు ఒంట్లో ఏదైతే బ్లడ్ తక్కువగా ఉంటుందో అదంతా కూడా క్యూర్ అవుతుంది. రోజుకు మనకి ఏంటంటే ఇప్పుడు కనీసం ఈ రెండు లడ్డూలైనా రెండు లడ్డూలైనా కం కంపల్సరీ మీరు రోజు తినాలి. రోజు తింటే మనకి ఏంటంటే అసలు హెచ్బి పర్సంటేజ్ తక్కువ ఉంది అనేది ఏం లేకుండా మంచిగా ఉంటుంది. తింటున్నారా మరి? తింటారా మీరు నిజంగా? తింటారా?
ప్రెగ్నెన్సీ వాళ్ళందరూ వచ్చేయండి.
తో చేసిన లడ్డు ఇది.
బాలామృతం తోటి పిహెచ్ఎస్ చేపిస్తారు కదమ్మా ఏఎన్ఎంసీ.
ఈ బాలామృతం ఉంది కదా, ఇది పట్టుకోండి, చేతిలో పట్టుకోండి, చేతిలో పట్టుకోండి.
ఈ ఈ పిండితోటి లడ్డూలు చేసుకోవచ్చు.
ఈ ఈ పిండితోనే ఇది ఇడ్లీ. ఇది పిల్లలకి ఏంటంటే ఇట్లా పెట్టడం వల్ల కూడా ఎప్పుడు మనం ఇడ్లీ కాకుండా ఇవ్వడం కూడా మంచిగా బాగా తింటారు పిల్లలు. ఎట్లాగో ఇస్తాం కదా, ప్యాకెట్ ఇస్తాం కదమ్మా, ప్యాకెట్ ఇచ్చినప్పుడు ఇది పిల్లలకు కంపల్సరీ ఇట్లా వాళ్ళకు చేసి పెట్టినట్లయితే వాళ్ళు మంచిగా తింటారు, ఇంట్రెస్ట్ గా తింటారు. అదేవిధంగా ఇది బాలామృతము దోశ, ఇది బాలామృతం దోశ.
దోశ బాలామృతం,
ఇది కూడా పిల్లలు ఇది ఏంటంటే మంచిగా కొంచెం ఆయిల్ వేసి చేయడం వల్ల పిల్లలు కూడా ఇంట్రెస్ట్ గా తింటారు. కాబట్టి పిల్లలకు ఇట్లా చేసి పెట్టండి.
బాలామృతం లడ్డు.
బాలామృతం లడ్డు ఇలా రోజుకు ఒక విధంగా పిల్లలకి
ఇప్పుడు మేము ఇచ్చే ప్యాకెట్ ఎన్ని విధాలుగా చేసుకోవచ్చు అనమాట.
ఇది మనం ఏదైతే ఇస్తున్నామో దీన్ని బాలామృతం లడ్డు కింద చేస్తే మనకి ఏంటంటే పిల్లలు కూడా ఇంట్రెస్ట్ గా తింటారు.
ఆకుకూరలతో
నెక్స్ట్ ఇది ఆకుకూరలతో చపాతీ. మనం చపాతీ చేస్తాం కానీ పిల్లలు కొంతమంది ఆకుకూరలు తినరు కదా. తిననప్పుడు పిల్లలకి ఏంటంటే ఆకుకూరలు రైస్ చేస్తే ఇక వాళ్ళు ఇక ఎదురు చెప్పకుండా మంచిగా తింటారు. దీనివల్ల ఏమవుతుందంటే మనకు ఏదైతే మనకు విటమిన్స్ లోపం ఉంటుందో అది కూడా మనకు కవర్ అయిపోతుంటుంది పిల్లలకి.
ఇది మొక్కజొన్న మొక్కజొన్న గారెలు.
ఇవి మొక్కజొన్న బెల్లం బెల్లం వేసిన గారెలు కాబట్టి ఇందులో కూడా మనకు ఐరన్ సమృద్ధిగా ఉంటుంది. కాబట్టి పిల్లలు ఇది కూడా మంచి శ్రద్ధగా తింటారు. చేసి పెట్టండి. మీరు కూడా తల్లులు కూడా మన గర్భిణీ బాలింతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇంట్లో తిన్నట్లయితే మీరు కూడా మంచిగా హెల్తీగా ఉంటారు. తింటున్నారా మరి? చేసుకుంటున్నారా? చేసుకోండి. ఓకే. అంగన్వాడీ కేంద్రంలోనే భోజనంతో పాటుగా టూ హండ్రెడ్ ఎంఎల్ పాలు కూడా రోజు ప్రతిరోజు అంగన్వాడీ కేంద్రంలో తాగాలి.
ఒక కోడిగుడ్డు ఉడకబెట్టి
తర్వాత ఈ గుడ్డు కూడా మనకు అంగన్వాడీ కేంద్రాల్లో ఇట్లా దీని మీద ప్రింట్ వస్తుంది. అంటే బయట ఎక్కడ కూడా వీటిని కనపడకూడదు, ప్లస్ అమ్ముకోకూడదు అన్న ఉద్దేశంతో మనకు ఇట్లా ప్రింట్ వస్తుంది. వీళ్ళు మీకు బాయిల్ చేసి అంగన్వాడీ కేంద్రంలో రోజుకు ఒకటి గర్భిణీ బాలింతలకు ముప్పై రోజులకి రోజుకు ఒక గుడ్డు చొప్పున పెడుతున్నారు. మీరంతా తింటున్నారా? తర్వాత పిల్లలకు కూడా ఎవరైతే ప్రీ స్కూల్ పిల్లలు మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకు కూడా రోజుకు ఒక గుడ్డు భోజనంలో పెడుతున్నారు. మీరు పిల్లలతో పాటు మీరు ఇక్కడికి వచ్చినట్లయితే మీరు రోజు చూస్తారు. ఆల్రెడీ అంగన్వాడీ కేంద్రంలో ఇవి కూడా ఉడకబెట్టి పెడుతున్నారు. ఇవి పిల్లలు కూడా తింటున్నారు. తింటున్నారా? ఈ మునగాకు మనము పప్పులో కానీ పచ్చళ్ళలో కానీ చేసుకొని తింటే మన ఒంట్లో ఏదైతే బ్లడ్ తక్కువగా ఉంటుందో అది క్యూర్ అయిపోయింది. మనకి సర్వరోగ నివారణ. ఇప్పుడు కలెక్టర్ గారు కూడా మునగ, తర్వాత వేప, నెక్స్ట్ ఉసిరి, తర్వాత వెలగ చెట్టు ఇవన్నీ కూడా పెట్టమని చెప్తున్నారు. లెమన్ గ్రాస్, తర్వాత రణపాల, ఇన్సులిన్ ముక్క, తర్వాత ఇవన్నీ కూడా ఏంటంటే మన కలెక్టర్ గారు చెప్తున్నారు అన్ని పెట్టమని. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా ఈ లేత చిగురులు ఏవైతే ఉన్నాయో మీరు పప్పు వండుకుంటప్పుడు పప్పులో వేసుకోండి, బాగుంటది. పచ్చడి కూడా చేసుకున్నట్లయితే బాగుంటది. ఎందుకంటే మనకి ఇది విటమిన్ ఏ సమృద్ధిగా ఉంటుంది ఇందులో. కాబట్టి విటమిన్ ఏ ఉన్న సమృద్ధిగా మనము ఎంతో ఫ్రీగా దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది మనము వాడినట్లయితే ఉపయోగపడుతుంది. మీరు ఇంట్లో చేసుకుంటారు అమ్ములు?
మేడం మనం మేము
ఎప్పుడు మేము ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్ లో ఉన్నాము. అయినప్పటికీ మేము చెప్పడం వరకు కానీ ఇప్పుడు మేము కూడా ఫాలో అవుతున్నాం. ఎందుకంటే హెల్త్ ముఖ్యం అనేది ఇప్పుడు మన కాన్సెప్ట్ అనేది అందరికీ అర్థమైంది కదా. కాబట్టి మీరు కూడా చేసుకోండి. చేసుకొని ఈసారి మళ్ళీ మీటింగ్ పెట్టినప్పుడు మీరే చెప్పాలి, మేడం మేము వండుకున్నాము, మేము తిన్నామని చెప్పాలి.
మేము తింటున్నాము.
చెప్తారా? నెక్స్ట్ విటమిన్ మనకు ఐరన్ ఇవన్నీ కూడా సమృద్ధిగా ఉంటాయి కాబట్టి ఐరన్ అనేది పుష్కలంగా ఉంటుంది.
ఐరన్ ఐరన్
మనకి ఎప్పుడు చూడు పప్పులో గోంగూర ఆల్రెడీ వేసుకుంటారు కదా, వేసుకుంటారా అమ్మా? వేసుకుంటారు కదా, వేసుకుంటారు, పచ్చళ్ళు పెట్టుకుంటారు, అందరు కూడా బాగా తింటారు. కానీ పొద్దుస్తమానం గోంగూర తినకూడదు మళ్ళీ, ఓకేనా? పొద్దుస్తమానం మనకి ఇళ్ళలో విటమిన్ ఏ ఉంటుంది, కళ్ళకి సంబంధించి కానీ మనకి ఎందుకంటే ఎల్లో ఫ్రూట్ ఇది కాబట్టి ఇందులో మనకు విటమిన్ ఏ సమృద్ధిగా ఉంటుంది, బాగా తినాలి. అయితే గర్భిణిగా ఉన్నప్పుడు తినొచ్చు అన్న డౌట్ వస్తుందిగా, వచ్చిందా?
వచ్చిందా? అంటే మన త్రీ మంత్స్ దాటినాక ఫోర్త్ ఫిఫ్త్ అట్లా ఆ మంత్ నుంచి తినొచ్చు. కన్సీవ్ అయిన వెంటనే తినకూడదు. మనకు కన్ఫామ్ అయింది ఆయన వెంటనే తినకూడదు. మనకు అయిపోయినాక నాలుగైదు నెలలకు అట్లా మనం తిన తినొచ్చు. ఎందుకంటే ఇది తింటే మనకు హెల్త్ కూడా ఎట్లా ఉంటుంది అంటే చాలా మంచిగా మీరు తిన్నాక.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.